అని మీకు ఇంత దిమాకు
బాగా జరుగు, నీళ్ళు వస్తలేవు.
ఏం నీళ్ళు వస్తలేవా మీకు ఇంట్లో కాడ?
ఏడొస్తున్నాయి వారం రోజుల.
వస్తలేవు సార్, వారం రోజులకి ఎక్కువ ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు ఇంట్లో.
ఏం మరి కాంగ్రెస్ గెలిస్తే మీకు అంటే నీళ్ళు ఇంటికే వస్తాయి.
ఏం కాంగ్రెస్
ఏమో కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా వచ్చేదా? ఇట్లా వస్తే ఆయన కూడా మంచిగా వచ్చేదా?
ఆయన ఉన్నాడు, మంచిగా వచ్చినాయి.
రేవంత్ రెడ్డి వచ్చి మీకు ఇట్లా కష్టాలు వచ్చినాయని వారం రోజుల నుంచి నీళ్ళు లేవా మీకు?
ఇదే గతి వారం.
నీళ్ళు ఇస్తాను, ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తలేడు, ఏం చేస్తలేడు.
ఏ ఊరు మీది?
ఏ ఊరే?
ఎండ
ఎండవేట్లనా? నారకల్ పక్కనే, చెరువు ఇతల పక్కనే.
ఎండ
అయ్యో అయ్యో, ఈ బిందెలు ఎప్పుడన్నా చూసిరా 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ వచ్చిన తర్వాత?
ఊకవే
ఇప్పుడు మళ్ళీ అయ్యో అయ్యో, ఇట్లా అయిపోయినా మొత్తం.
పేపర్లకు ఇయ్యారు.
వేయండి ఎంపీ ఎలక్షన్లో మళ్ళీ కాంగ్రెస్ కోటే వేయండి, మళ్ళీ ఇంకో 10 బిందెలు తెచ్చుకోని ఎంబడి.
మేము ఆమెకి ఏందలే కాంగ్రెస్ నీళ్ళు వస్తలేవు.
ఏం నీళ్ళు వస్తలేవా మీకు ఇంట్లో కాడ?
ఏడొస్తున్నాయి వారం రోజుల.
వస్తలేవు సార్, వారం రోజులకి ఎక్కువ ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు ఇంట్లో.
ఏం మరి కాంగ్రెస్ గెలిస్తే మీకు అంటే నీళ్ళు ఇంటికే వస్తాయి.
ఏం కాంగ్రెస్
ఏమో కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్లా వచ్చేదా? ఇట్లా వస్తే ఆయన కూడా మంచిగా వచ్చేదా?
ఆయన ఉన్నాడు, మంచిగా వచ్చినాయి.
రేవంత్ రెడ్డి వచ్చి మీకు ఇట్లా కష్టాలు వచ్చినాయని వారం రోజుల నుంచి నీళ్ళు లేవా మీకు?
ఇదే గతి వారం.
నీళ్ళు ఇస్తాను, ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తలేడు, ఏం చేస్తలేడు.
ఏ ఊరు మీది?
ఏ ఊరే?
ఎండ
ఎండవేట్లనా?
ఎండ
నారకల్ పక్కనే, చెరువు ఇతల పక్కనే. అయ్యో అయ్యో, ఈ బిందెలు ఎప్పుడన్నా చూసిరా 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ వచ్చిన తర్వాత?
ఊకవే
ఇప్పుడు మళ్ళీ అయ్యో అయ్యో, ఇట్లా అయిపోయినా మొత్తం.
పేపర్లకు ఇయ్యారు.
వేయండి ఎంపీ ఎలక్షన్లో మళ్ళీ కాంగ్రెస్ కోటే వేయండి, మళ్ళీ ఇంకో 10 బిందెలు తెచ్చుకోని ఎంబడి.
మేము ఆమెకి ఏందలే కాంగ్రెస్.